దోస్తులందరికీ శరణార్థులు. మంచిగా ఉన్నారా అనులా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఆడవాళ్ళకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవి ప్రతి ఆడవాళ్ళకి నెలసరి అనేది నెలకు ఒకసారి, మంత్కు ఒకసారి పీరియడ్ అనేది వస్తుంది కదా. ఇది పీరియడ్ సమయంలో ఈ ప్యాడ్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేసిన, అంటే ఇందులో తక్కువ రేటు ఉన్నాయని, అప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు కూడా మంచి రెస్పాన్స్ రావాలని కోరుకుంటున్నా. మీకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది నేను మీషోలో టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అయితే తీసుకున్నా. అంటే మనం బయట ఒక్కటి కొంటే మనకు ఫార్టీ ఫైవ్ రూపీస్, అంటే సెవెన్ ప్యాడ్స్ వస్తాయి ఒక్క దాంట్లో. Forty five rupees forty rupees అయితే పడుతుంది. అదే మనకు మీషోలోనైతే టెన్ టెన్ బాక్సెస్ వస్తాయి. ఇట్లా మనకి ఈ స్టెఫ్రిన్ స్టార్ సేఫ్టీ అని అయితే అల్ట్రా చాయిస్ ఇది ఎక్సెల్ శానిటరీ ప్యాడ్స్ ఇవి చాలా బాగున్నాయి. అంటే ఒక్క ప్యాక్లో సెవెన్ అయితే వస్తాయి. మనకు బయట కొంటే ఒకటి ఫార్టీ ఫోర్ రూపీస్ కదా, దీనిపైన కూడా ఫార్టీ ఫోర్ రూపీస్ ఉంటుంది. కాకపోతే మనకు ఇందులో పది బాక్స్ లాగా వస్తాయి. అందులో ఈచ్ బాక్సెస్ మనకు సెవెన్ ప్యాడ్స్ అయితే వస్తాయి. మొత్తం సెవెంటీ ప్యాడ్స్ మనకు టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అయితే వస్తాయి. చూడండి, ఈ విధంగా ఉన్నాయి ప్యాడ్స్ అయితే. ఎక్సెల్ అది గ్రీన్ కలర్లో ఉంది. ఆ స్మెల్ మంచి స్మెల్ రావడానికి వెనకాల కూడా మనకి ఇట్లా తిప్పి అతికించుకోవడానికి బయట ఏ విధంగా మన స్టేఫ్రీన్ విస్పర్ కొంటామో అదే విధంగా ప్యాడ్స్ అయితే ఉన్నాయి. నేను తీసుకున్న, నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఒకవేళ మీకు కూడా ఉపయోగపడతాయి, యూజ్ అవుతాయి, ప్రతి ఒక్క ఆడవాళ్ళకు యూజ్ అవుతాయి అని నేను ఈ వీడియో అనేది చేస్తున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టిన శానిటరీ ప్యాడ్స్ గురించి, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ప్లీజ్ నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి దోస్తులు.